మనిషి ఎక్కువగా ఉపయోగించే మొదటి వస్తువు స్మార్ట్ ఫోన్. ఇది మనిషి జీవితంలో ఒక భాగమైపోయింది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఫోన్ లేనిదే రోజు గడవలేని పరిస్థితి వచ్చింది. అవసరం ఉన్నా లేకపోయినా ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు. తాజాగా గ్లోబల్ మేనేజ్మెంట్ కన్సల్టింగ్ నిర్వహించిన అధ్యయనంలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. దాదాపు 50% మంది అసలు తాము ఎందుకు ఫోన్ తీస్తున్నామో కూడా తెలియకుండానే చేతుల్లోకి తీసుకుంటున్నట్లు ఈ అధ్యయనంలో వెల్లడైంది. గ్లోబల్ మేనేజ్మెంట్ కన్సల్టింగ్ ఫర్మ్ అయిన బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ ఈ వివరాలను వెల్లడించింది. ప్రస్తుతం టెక్నాలజీతో వస్తున్న మార్పుల కారణంగా స్మార్ట్ ఫోన్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరిగిందని, ఈ కారణంగా యూజర్లు ఫోన్తో గడిపే సమయం మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక భారత్కు చెందిన స్మార్ట్ ఫోన్లో యూజర్లో 50 నుంచి 55% మంది యాప్స్ని ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా వీడియో స్ట్రీమింగ్, షాపింగ్, ట్రావెల్, జాబ్స్కి సంబంధించిన యాప్స్ను ఎక్కువగా ఉపయోగిస్తున్నట్లు ఈ సర్వేలో తేలింది. ఈ నివేదిక ప్రకారం సగటున ఒక స్మార్ట్ ఫోన్ యూజర్ రోజులో 70 నుంచి 80 సార్లు స్మార్ట్ ఫోన్ను చేతుల్లోకి తీసుకుంటున్నట్లు తెలిపారు. 50% మంది అసలు ఫోన్ను ఎందుకు ఓపెన్ చేస్తున్నారో కూడా తెలియకుండానే చేస్తున్నారంటూ భారతదేశంలోని సుమారు 1000 మంది స్మార్ట్ ఫోన్ యూజర్లను పరిగణలోకి తీసుకున్న అనంతరం ఈ వివరాలను వెల్లడించారు. ఇక మిగతా 45 నుంచి 50% మంది మాత్రం తాము ఫోన్ను ఎందుకు ఉపయోగిస్తున్నామన్న దానిపై స్పష్టతతో ఉన్నారు.